ఏకమ్ టూ కేవీ న్యూస్ తెలుగు రైతులపై కూటమి ప్రభుత్వం కపట ప్రేమ చూపుతోందని జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు రాష్ట్రంలో అకాల వర్షాల కారణంగా రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు ఇలాంటి సమయంలో ప్రభుత్వం రైతులకు ఇన్సూరెన్స్ ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు ఎంత దారుణమైన పరిస్థితి ప్రభుత్వంలో ఉంది అని అంటే కనీసం దానికి యూజర్ ఏజెన్సీని టెండర్ పిలిచి యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేసి యూజర్ ఏజెన్సీకి దాన్ని అప్పజెప్పి కనీసం దాన్ని వాడుకలేకి కూడా ఈ ప్రభుత్వం తీసుకొని తీసుకొని రాకుండా ఈ ప్రభుత్వం నడిపిస్తూ ఉంది అని అంటే వీళ్ళకి రైతుల మీద ఎంత ప్రేమ ఉంది అని చెప్పడానికి ఇంతకాల నిదర్శనం అవసరం అక్కడే కన్నా యూజర్ ఏజెన్సీని కన్నా ఇచ్చి ఉండింటే ఐదు వందల మెట్రిక్ టన్నులకు సంబంధించిన సామర్థ్యం ఆ కోల్డ్ స్టోరేజ్లో ఉంది కాబట్టి యూజర్ ఏజెన్సీని గన పెట్టి ఉండింటే ఆ యూజర్ ఏజెన్సీ అరటికి సంబంధించిన కొనుగోలు చేసేవాడు వీళ్ళు రైతన్నలు ఆ యూజర్ ఏజెన్సీ అక్కడ పనిచేస్తూ ఉంది కాబట్టి వీళ్ళైనా కూడా అక్కడ పెట్టుకునే పరిస్థితి ఉండేది మా ప్రభుత్వ హయాంలో ఏ రకంగా ఎక్స్పోర్ట్ చేసినాము రెండు కంటైనర్లను పెట్టి అరటి అరటికి సంబంధించి అవి ఇంకా ప్రోత్సహించండి ప్రో ఇంకా ప్రోత్సహించబడేటివి ఈరోజు చూస్తే ఎంత దారుణమైన పరిస్థితి ఏంటంటే వైపున రైతుల పరిస్థితి ఈ వర్షాల వల్ల ఈ గాలుల వల్ల ఇటువంటి దారుణమైన పరిస్థితి ఒకవైపున ఉంటే మరో వైపున రేటు చూస్తామా అంటే నెల కిందట ఇరవై ఆరు వేలు పలికిన రేటు ఈ రోజు తొమ్మిది వేల రూపాయలు పడిపోయిన పరిస్థితులు చూస్తా ఉన్నాం కూడా కాదు సార్ ఇంకా ఈరోజు తొమ్మిది వేలు కాదు ఆరు వేలు అని చెప్తా రైతులందరూ ధర పడిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నది రైతును ఎక్కడ పట్టించుకుంటా ఉంది అని అడుగుతా ఉన్నా మిర్చి పంట అయినా అదే పరిస్థితి ధాన్యం కొనుగోలు అదే పరిస్థితి మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు పర్ టన్ను రైతు పో రైతు నష్టపోయిన పరిస్థితి మిర్చికి పదకొండు వేల ఏడు వందల పదకొండు వేల ఎనిమిది వందల రూపాయలు కొనుగోలు చేస్తామన్నారు ఇంతవరకు ఒక కేజీ కొనుగోలు చేయలేదు ఒక రైతు దగ్గర నుంచి పెసరి పరిస్థితి అదే శనగల పరిస్థితి అంతే మినుముల పరిస్థితి అంతే కందుల పరిస్థితి అంతే ఏ పంటకు ఈరోజు కనీస గిట్టుబాటు ధర రాని పరిస్థితిలో వ్యవసాయం చేస్తా ఉన్నాడు రైతన్నలకు చీనీ చెట్లకు సంబంధించి గతంలో ఎప్పుడు చూడని రేటు వైఎస్ఆర్ సిపి హయాంలో రేట్లు వస్తే టన్నులు టన్నులు లక్ష రూపాయలు డెబ్బై ఐదు వేల రూపాయల మేము రోజు నుంచి చూస్తే సూట్ అనేది లేకోకుండా కమిషన్ అనేది లేకుండా కొనుగోలు చేసే పరిస్థితి గతంలో ఉంటే ఈ రోజు ఈ రోజు ఇరవై మూడు వేలు పదహైదు వేలు పద్దెనిమిది వేలు కోవిడ్ టైంలో లారీలు డీజిల్ మనమే పెట్టి రైతులకు డైరెక్ట్ అకౌంట్ వేసినప్పుడు పన్నెండు కోట్ల రూపాయలు రైతు రేటు రేటు లారీలు ఉన్న పరిస్థితి నేనైతే ఒకటే ఒకటి చెప్తా ఉన్నా ఈ నాలుగు వేల ఎకరాలకు సంబంధించిన ఈ ప్రతి రైతన్నకు నేను ఒకటే భరోసా ఇస్తా ఉన్నాను ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం జరిగేందుకే చేసేందుకే ఈ రోజు నా నా ఈ పర్యటన ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ ఖచ్చితంగా ఇవ్వాలి ఇన్సూరెన్స్ సొమ్ము సొమ్ము కూడా ఖచ్చితంగా రైతులకు అందరికీ కూడా రావాలి ఏ రైతన్నకు కూడా ఇవి రాని పరిస్థితి ఎక్కడైనా ఉంది అని అంటే మాత్రం ప్రతి రైతన్నకు నేను ఒకటే చెప్తా ఉన్నా కళ్ళు మూసుకుంటే సంవత్సరం అయిపోయింది ఇంకా కళ్ళు మూసుకుంటే మరో మూడేళ్ళు మూడేళ్ళు పట్టండి వచ్చేది మన ప్రభుత్వమే మన ప్రభుత్వం వచ్చిన ఒక నెలకే ప్రతి రైతన్న ముఖంలో సంతోషాన్ని చూసేటట్టుగా వాళ్ళకి రాని ఇన్సూరెన్స్ను ఇప్పిస్తాను ఇప్పుడున్న ఇన్పుట్ సబ్సిడీ ఇస్తాను ఇవ్వడమే కాకుండా ఇవ్వడమే కాకుండా ప్రతి రైతన్నకు రెండు వేల ఇరవై మూడులో ఏ రకంగా ప్రతి రైతన్నకు యాభై వేల రూపాయలు మళ్ళా ఇచ్చినట్టుగా ఆ డబ్బు కూడా మళ్ళా ఇచ్చే కార్యక్రమం కూడా ఖచ్చితంగా ప్రతి రైతన్నకు నేను భరోసా ఇచ్చి నేను ఈ విషయం ఇక్కడ చూస్తే పరిస్థితి చూస్తే ఇక్కడే ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ కనిపిస్తుంది పులివెందల అన్నది అరటికి సంబంధించి రాష్ట్రంలోనే అత్యధిక సాగు చేస్తా ఉన్న ప్రాంతం ఏదైనా ఉంది అని అంటే అరటి సాగులో పులివెందల రాష్ట్రంలో నెంబర్ వన్ పులివెందల అరటి సాగులు ఇక్కడ పులివెందల రైతులకు మంచి జరగాలనే ఉద్దేశంతో మా ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ కూడా పెట్టడం జరిగింది మా ప్రభుత్వం ఎలక్షన్లకు పోకు మునిపేదాన్ని ప్రారంభించడం కూడా జరిగింది ఎంత దారుణమైన పరిస్థితి ప్రభుత్వంలో ఉంది అని అంటే కనీసం దానికి యూజర్ ఏజెన్సీని టెండర్ పిలిచి యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేసి యూజర్ ఏజెన్సీకి దాన్ని అప్పజెప్పి కనీసం దాన్ని వాడుకలేకి కూడా ఈ ప్రభుత్వం తీసుకొని తీసుకొని రాకుండా ఈ ప్రభుత్వం నడిపిస్తూ ఉంది అని అంటే వీళ్ళకి రైతుల మీద ఎంత కపట ప్రేమ ఉంది అని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం అవసరం అక్కడే కన్నా యూజర్ ఏజెన్సీని కనుక ఇచ్చి ఉండింటే ఐదు వందల మెట్రిక్ టన్నులకు సంబంధించిన సామర్థ్యం ఆ కోల్డ్ స్టోరేజ్లో ఉంది కాబట్టి యూజర్ ఏజెన్సీని గన పెట్టి ఉండి ఉంటే ఆ యూజర్ ఏజెన్సీ అరటికి సంబంధించిన కొనుగోలు చేసేవాడు వీళ్ళు రైతన్నలు ఆ యూజర్ ఏజెన్సీ అక్కడ పనిచేస్తూ ఉంది కాబట్టి వీళ్ళైనా కూడా అక్కడ పెట్టుకునే పరిస్థితి ఉండేది మా ప్రభుత్వ హయాంలో ఏ రకంగా ఎక్స్పోర్ట్ చేసినాము రెండు కంటైనర్లను పెట్టి అరటి అరటికి సంబంధించి అవి ఇంకా ప్రోత్సాహించింది ఇంకా ప్రోత్సహించబడేటివి ఈ రోజు చూస్తే ఎంత దారుణమైన పరిస్థితి ఏంటంటే ఒక వైపున రైతుల పరిస్థితి ఈ వర్షాల వల్ల ఈ గాలుల వల్ల ఇటువంటి దారుణమైన